హాయ్ హలో, నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు మన దగ్గరికి ఒక Acer laptop వచ్చిందండి. ఎక్కువగా ఒక 2-3 మినిట్స్కే ఓవర్ హీట్ అయిపోతుందని తీసుకొచ్చారు. గేమింగ్ ల్యాప్టాప్ అండి ఇది. ఈ గేమింగ్ ల్యాప్టాప్లో ఖచ్చితంగా 2 ఫ్యాన్స్ అయితే ఉంటాయండి. ఈ ఫ్యాన్ అయితే బాగా తిరుగుతుందండి. ఈ ఫ్యాన్ బాగా టైట్గా ఉంది. దానివల్ల ఏంటంటే ఈ ఫ్యాన్ అయితే కంప్లీట్గా డ్యామేజ్ అయ్యింది. ఈ ఫ్యాన్స్ రీప్లేస్ చేసుకుని ఈ హీట్ సింక్ దగ్గర ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే కానీ క్లీన్ చేసి ఫ్యాన్స్ అంతా క్లీన్ చేసి ఒక ఫ్యాన్ మార్చి ఇంకొక ఫ్యాన్ మార్చితే మళ్ళీ ఇబ్బంది కూడా రావచ్చు. దాని గురించే 2 ఫ్యాన్స్ తెప్పించాను. ఈ 2 ఫ్యాన్స్ రీప్లేస్ చేయాలి. దీనికి రీప్లేస్ చేసుకుంటే 100% వర్కింగ్ అంతా బాగానే ఉంటుంది, ఓవర్ హీట్ అయితే రాదు. గేమింగ్ ల్యాప్టాప్ ఏదైనా ఓవర్ హీట్ అవుతుందంటే ముఖ్యంగా ఫ్యాన్సే కంప్లైంట్ ఉంటాయండి, తర్వాత హీట్ సింక్ ఇష్యూ ఉంటుంది. ఇది హీట్ సింక్ ఓపెన్ చేయాలి కంప్లీట్గా. హీట్ సింక్ ఓపెన్ చేస్తేనే కానీ ఈ ఫ్యాన్స్ అయితే చేంజ్ చేయటానికైతే వీలు లేదు ఈ మోడల్కి. ఇది టోటల్గా హీట్ సింక్ విత్ ఫ్యాన్ అండి. ఇది ఓపెన్ చేస్తేనే కానీ అయితే రాదు మొత్తం అంతా కూడా. ఈ రెండు ఫ్యాన్స్ రీప్లేస్ చేయాలి. ఇప్పుడు ఫ్యాన్స్ అయితే రీప్లేస్మెంట్ అయిపోయిందండి. ఇవి ఓల్డ్ ఫ్యాన్స్, న్యూ ఫ్యాన్స్ కూడా ఫిట్ చేశాను ఆల్రెడీ. దీనికి థర్మల్ ఫేడ్స్, హీట్ సింక్కి సంబంధించినవి కూడా అన్నీ రీఇన్స్టాల్ చేశానండి. ఇందులో ఉన్న డస్ట్ అంతా కూడా కంప్లీట్గా క్లీన్ చేశాను. హీట్ సింక్లో డస్ట్ కూడా కంప్లీట్గా క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే కంప్లీట్గా ఫ్యాన్స్ రెండు కూడా ఈక్వల్గానే తిరుగుతున్నాయండి. మొత్తం ఫ్యాన్ రీప్లేస్మెంటు, డస్ట్ క్లీనింగు కంప్లీట్గా అంతా అయిపోయింది. ఒక ప్యానల్ బిగిస్తే ల్యాప్టాప్ అంతా రెడీ అయిపోతుంది.